ప్లేస్కి చాలా స్పెషాలిటీ ఉంది. ఒక మహర్షి కట్టించిన టెంపుల్ 2015లో కట్టించాడంట.
ఇది రామనేశ్వరం అనే ఒక ప్లేస్లో ఉన్న టెంపుల్. ఇది భువనగిరి డిస్టిక్లోనే ఉంది. మన స్వర్ణగిరి నుంచి ఒక ఆల్మోస్ట్ 25 కిలోమీటర్స్ ఏమో వచ్చుండే ఈ టెంపుల్కి రావడానికి. ఒక మహర్షి కట్టించుండే. ఇందులో చాలా పెద్దగా గోశాల అనే చాలా అన్ని దేవుళ్ళు అట్లా డిఫరెంట్గా ఉండే ఒక వైబ్ అయితే భలే పీస్ఫుల్ వైబ్ ఇచ్చింది. ప్రతి ఒక్క దర్బార్ దేని దానికి డిఫరెంట్ డిఫరెంట్ దర్బార్స్ ఉన్నాయి, ఎన్నో శివలింగాలు ఉన్నాయి. ప్రతిదీ అక్కడ మనకు క్లారిటీగా రాసి పెట్టారు. If possible మీరు ఎప్పుడైనా స్వర్ణగిరికి వెళ్ళిన వాళ్ళు ఉంటే ఇక్కడికి వెళ్ళండి. చాలా ఫేమస్ ప్లేస్ అంట ఇది. కానీ మేము ఫస్ట్ టైం వెళ్ళడం, చాలా చాలా బాగుండే. సో నార్మల్గా శివరాత్రి టైంలో అట్లాంటి టైంలో చాలామంది పబ్లిక్ ఉంటారంట. సువర్ణ లింగేశ్వర దర్బార్ అని ఉంది కదా, ఇక్కడే లోపలికి వెళ్ళినట్టయితే మనకు బంగారు శివలింగం ఆల్మోస్ట్ 200 కిలోలు 200 kgs గోల్డ్తో చేపించిన శివలింగం ఇది. అతనే చేపించి పెట్టిండు. అండ్ దీని వెనకాల ఉన్నాడు కదా, మీకు గోల్డ్ శివలింగం వెనకాల కనిపిస్తున్నాడు కదా, తనే ఆ పర్సనే చేపించి పెట్టిండు. కానీ చాలా బ్యూటిఫుల్ ప్లేస్, పక్కా విజిట్ చేయాల్సిన ప్లేస్. ఇక్కడ సాయిబాబా శివలింగాలు ప్రతి దర్బార్, అసలు ప్రపంచంలో ఎన్నైతే శివలింగాలు ఎన్ని టెంపుల్స్ ఎట్లుంటాయో సేమ్ అట్లనే అన్ని దర్బార్స్, ప్రతి దర్బార్కి ఒక స్పెషాలిటీ అన్నీ పెట్టారు. ఇంకా నేను ఈ వీడియోలో చెప్పినట్టయితే చాలా లెంతీ అయిపోతుంది. మీరే డైరెక్ట్ వెళ్ళి చూసినట్టయితే మీకే కనిపిస్తుంది. డైరెక్ట్ గోల్డ్ శివలింగ టెంపుల్ అని మనం మ్యాప్ పెట్టుకున్నట్టయితే డైరెక్ట్ అక్కడికే తీసుకెళ్తుంది. చాలా బ్యూటిఫుల్ ఉండే ప్లేస్. ఇక్కడ కూడా ఇది వచ్చేసి దసరా రోజు నుంచి స్టార్ట్ చేసిల్లంటే మనకేమైనా శని అలాంటి ఇలాంటివి ఉంటే అన్నీ పోతాయి, అంతా మంచిగా జరుగుతుంది అన్నట్టు. ఎప్పటికీ అగ్ని అలానే ఇట్లా వెలుగుతూ ఉంటుందంట. సో దాని చుట్టూ వాళ్ళు అక్కడ ఒక కుడక అండ్ నవధాన్యాలు అవి ఇవి ఇచ్చారు. మనం నార్మల్గా వాళ్ళు ఒక మంత్రం ఏమో చెప్పారు, దాన్ని తిరుక్కుంటూ అందులో వేసినట్టయితే మన ఉన్న ఎవ్రీథింగ్ అంతా క్లియర్ అవుతుందంట. సో ప్రతి ఒక స్పెషాలిటీ ఉంది. కొన్ని ఎకరాలలో, కొన్ని వందల ఎకరాలలో అది కట్టిల్లు అన్నట్టు. ఇక్కడికి వచ్చినట్టయితే కొంచెం లోపలికి వచ్చి ఇక్కడికి వచ్చినట్టయితే ప్రతి ఒక్క అమ్మవారి రూపంలో అసలు బ్యూటిఫుల్ ఉంది. మీరే వీడియో చూసినట్టయితే మీకే అర్థమవుతుంది. ప్రతి అమ్మవారి రూపము, ప్రతి నేమ్ కింద రాసి ప్రతిదీ డీటెయిల్డ్గా ఉంది. చూస్తుంటే అయితే చూడాలనిపించే ప్లేస్ ఇది. నార్మల్ టైంలోనే మాకు ఆల్మోస్ట్ ఒక 1 అవర్ పట్టింది టెంపుల్ మొత్తం చూడాలి, అంతా చూడాలంటే. ఇంకా పబ్లిక్ ఉన్నప్పుడు అయితే ఇంకా చాలా టైం పడుతుందేమో. లైన్స్ అయితే చాలా లైన్స్ ఉన్నాయి చూడండి. ప్రతి అమ్మవారు ఒక్కొక్క అలంకరణతో ఒక్కొక్క రూపంతో ఎంత బ్యూటిఫుల్ ఉందంటే అంత ఇక్కడ దేవి నవరాత్రి ఉత్సవాలు అట్లాంటి టైమ్స్లో ఇంకా బాగా జరుగుతుందంట. ఎంత బ్యూటిఫుల్గా అలంకరించారు చూడండి ప్రతి అమ్మవారికి డిఫరెంట్ వైబుతోని. నేను వీడియో కూడా చాలా స్లోగా తీసిన, ఎందుకంటే ఫాస్ట్ ఫాస్ట్గా తీసినట్టయితే మీకు కూడా క్లియర్గా అర్థం కాదు. ఇక్కడ శివ పార్వతులు ప్రతి రూపం, ఏ రూపం ఎట్లుంటుంది, ఏ దేవుడు ఏ రూపంలో ఎలా ఉంటాడు అనేసి ప్రతిదీ క్లియర్గా చూపించారు. చాలా బాగుంది టెంపుల్. అందరు విజిట్ చేయవలసిన ప్లేస్లో ఇది ఒక బెస్ట్ ప్లేస్. చూడండి ఇక్కడ అమ్మవారు ఇట్లా ప్రతి దానికి దేని దానికి ఒకటి చూస్తుంటే ఇంకొకటి చూడాలనిపించేలా ఉంది. దేని దానికే స్పెసిఫిక్గా బాగుంది కదా. ప్రతి దర్బార్, చాలా దర్బార్స్ ఉన్నాయి. శివలింగాల దర్బార్స్ ఉన్నాయి, ఇట్లా అమ్మవార్ల దర్బార్స్ ఉన్నాయి, లింగేశ్వర దర్బార్స్, అట్లా దేని దర్బార్స్ అది ఆల్మోస్ట్ ఒక 40 to 50 darbars ఉంటాయి. ఇది కొన్ని వేల ఎకరాలలో ఉంది. గోశాల కూడా చాలా పెద్దగా ఉంది, చిన్నది కాదు ఈ టెంపుల్ అయితే, చాలా పెద్దగా స్పేషియస్గా ఉంది, చాలా స్పేషియస్గా ఉంది. గోశాల వచ్చేసి ఒక ఆల్మోస్ట్ ఒక 2 to 3 ఎకర్స్లో ఉంటుంది అది. అండ్ ఈ టెంపుల్ వచ్చేసి చాలా బాగుండే. ఒక మహర్షి తన ఓన్గా చేపించుకున్నాడు ఇవన్నీ. అంటే ఈ శివలింగాల దర్బార్స్ కానీ, గోల్డ్ శివలింగం కానీ, ఈ అమ్మవార్ల రూపాలు ప్రతిదీ ప్రతిష్ఠించింది ఆ మహర్షి సొంతంగా చేసిందంట. కానీ చాలా బాగుంది. మనం క్రౌడ్ ఎక్కువ ఉన్నప్పుడు పోతే మాత్రం ఇంత ఫ్రీగా చూడలేము, క్రౌడ్ తక్కువ ఉన్నప్పుడు పోతే మాత్రం చూడొచ్చు. ఇప్పుడిప్పుడే ఈ ప్లేస్కి కొంచెం హైప్ వస్తుంది. అంతకుముందు అసలు ఈ ప్లేస్ ఉంది అని ఎవరికి తెలియదంట. ఇటు స్వర్ణగిరికి వచ్చిన వాళ్ళందరూ ఇటు రావడం అలా. సో ఇది రామనేశ్వరంలో ఉన్న టెంపుల్, భువనగిరి డిస్టిక్లో ఆల్మోస్ట్ ఒక 25 కిలోమీటర్స్ ఉంటుంది సిటీ నుంచి. అంటే యాదగిరిగుట్టకి వెళ్ళే దారిలోనే ఉంటుంది ఇది కూడా టెంపుల్. స్వర్ణగిరి నుంచి 25 కిలోమీటర్స్ ఉంటుంది. మీరు ఎవరైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళండి. టెంపుల్ అయితే చాలా బ్యూటిఫుల్ ఉంది, చూస్తున్నారు కదా. ప్రతి అమ్మవారు, ఏ అమ్మవారి రూపంకి ఆ అమ్మవారి రూపాలు, చాలా అన్ని దేవతలు ఉన్నాయి. లాస్ట్కి ఇక్కడ Durgamata. So if you like this video please don't forget to like, share, comment and subscribe to my channel. Take care, bye bye.